Hi, this is Priya. Welcome to Direct News.
మీ ద్వారా గ్రామంలో ప్రశాంత వాతావరణం నెలకొల్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా యువకులు యువకులు ఎవరైతే గ్రామాల్లో ఉంటారో మీరందరూ కూడా ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యాన్ని ఎన్నుకోవాలి. ఆ లక్ష్యం ద్వారా మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో అది ఉద్యోగం కావచ్చు, మరి ఇతర ఏదైనా కావచ్చు, దానికోసం అర్రులు చాచాలే. మీరు ఇక్కడ కూర్చున్న అందరూ కూడా మీలాంటి వాళ్ళమే, బడుగు బలహీన వర్గాల బిడ్డలమే. ఎందుకు ఈడ కూర్చున్నాం మేము, మీరెందుకు ఆడ కూర్చున్నారు? మాకు ఒక అవకాశం వచ్చింది. మేము చదువుకునేటప్పుడు ఒకటి ఒకటి నిర్ణయించుకున్నాం, నేను సబ్ ఇన్స్పెక్టర్ కావాలి, నేను ఎస్ఐ కావాలి అని. మీ ఊరు నుంచి కూడా కొంతమంది అయ్యి ఉండొచ్చు, బయట ఉద్యోగం చేస్తుండొచ్చు వాళ్ళు. అలా ఎన్నుకోవడం వల్ల ఈరోజు మేము మీ ముందు నిలబడి మేము మాట్లాడాల్సి వస్తుంది, మీరు వినాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు మీరు ఎవరైతే మీరు ఉన్నారో మీకు మీరు అనుకుని ఉంటారు ఏదో కావాలని చెప్పి, మీరు కాలేకపోయి ఉంటారు. మీ పిల్లల్ని మంచిగా చదివిపియండి, మీ పిల్లలకు ఆ విద్యాబుద్ధులు నేర్పియండి, మీ పిల్లల్ని ఇక్కడ కూర్చోబెట్టి మీరు మాట్లాడిపించడానికి ఉపాయం చేయండి. మేము ఎక్కడో వేరే జిల్లాలో పుట్టినాం, మాకు అవకాశం వచ్చింది, వచ్చి ఈ జిల్లాలో ఉద్యోగం చేస్తున్నాం. మీ ముందు కూర్చోబెట్టి రెండు మంచి మాటలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీరు అయ్యా మా పిల్ల పలానా సిఐ గారు మంచిగా మాట్లాడండి, మంచిగా ఉంది, వాళ్ళ అమ్మ కడుపు చల్లగా ఉండా అన్నారు అనుకోండి, మా అమ్మకు ఆ ఆశీస్సులు వెళ్ళిపోతాయి. అట్లాగా మీ తల్లులు మీరు కూడా మీరు మీ పిల్లల్ని మంచిగా చదివిపిస్తే మీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చి, మీ పిల్లలకు మంచి జాబులు వచ్చి, వాళ్ళు ఎక్కడో మంచి పని చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళని ఆశీర్వదిస్తే అది శూన్యపాడు అందరికీ కూడా మంచి ఆశీర్వాదం దక్కుతుంది. కాబట్టి కష్టం కాల్ చేసినప్పుడు మా పోలీసులు టైంకే వస్తున్నారా? వస్తున్నారు కదా. ఆ వంద కాల్ చేసేటువంటి ఆ క్రమం ఏదైతే ఉందో కొద్దిమంది కొద్దిమంది ఏం చేస్తున్నారంటే దాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఎట్లా? జరా ఐదు ఆంగానే పోలీసు వాళ్ళు పిలిస్తే చూడరా అని చెప్పి రెండు సార్లు ఫోన్ కొడుతున్నారు. అందరు కాదు, కొద్దిమంది చేస్తుంటారు అట్లా. ఏంది వాళ్ళకు అంటే ఆయన అనుకున్న దగ్గర న్యాయం న్యాయం అంటే రెండు దిక్కులు ఆలోచన చేసేది న్యాయం కాదు. ఆయన అనుకున్నదే న్యాయం. ఆడ ఆయన ఏమనుకుండో అది అయితే న్యాయం అంటే ఆయనకు. అది కాదు న్యాయం అంటే జరిగిన సంఘటనను మేము విచారణ చేసి తెలుసుకొని పేపర్ మీద పెట్టి కోర్టుకు పంపించి కోర్టు చెప్పేది న్యాయము. నేను అనుకున్నది న్యాయం అంటే మాత్రం తప్పవుతుంది. అదొకటి మీరు ఆలోచన చేయాలి, ఆలోచించుకోవాలి. అది ఇలాంటి విషయాలు ఉంటుంది. అది ఎవరిని ఎన్నుకుంటారా, ఎట్లా ఎన్నుకుంటారా, అది మీ ఇష్టం, మీ హక్కు అది. కానీ గ్రామంలో శాంతి నెలకొల్పడం మాత్రం మా హక్కు.
గ్రామంలో శాంతి నెలకొల్పం పోలీసుని హక్కు. మా హక్కు బరాబర్ పాటిస్తాం. శాంతిగా ఉండి పద్ధతిగా చేసుకున్న వాళ్ళకి సహకరిస్తాము. పిచ్చి పిచ్చి చేసే వాళ్ళ మాత్రం బరాబర్ డొక్కలు తీసి బొక్కలేస్తాం. ఇది అందరికీ ఈ యొక్క మా యొక్క పోలీస్ ప్రజా భరోసా కార్యక్రమంలో మేము చెప్పదలుచుకున్నటువంటి విషయము. మనం ఇప్పుడు దొంగతనాల గురించి మాట్లాడినాము, తర్వాత సైబర్ నేరాల గురించి మాట్లాడినాము, తర్వాత ఈ మన గ్రామంలో ఉన్నటువంటి వీపీఓ గురించి మాట్లాడినాము. అంటే జరగబోయే నేరాన్ని మనం అరికట్టవచ్చు, జరగబోయే నేరాన్ని అరికట్టవచ్చు. రెండోది, మనకు కొన్ని వెహికల్స్ ఈ విధంగా స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటాయి ఇటు నుంచి అటు, ఏదైనా యాక్సిడెంట్ జరగవచ్చు. మనం ఎమ్మడే చూసిన వెహికల్ ఏదైనా ఉంటే ఎమ్మడే మనం బండిది నెంబర్ నోట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. బండిది గుద్దిపోతే ఆటో పోయిందని చెప్తాం, కానీ ఆ బండి నెంబర్ ఏదో మనం చెప్పం. ఆటోలు చాలా రకాలుగా ఉంటాయి, కార్ అంటాం, కార్లు చాలా రకాలుగా ఉంటాయి. కాబట్టి మనము ఎమ్మడే బండి నెంబర్ గుర్తుపెట్టుకోవడానికి ఉపాయం చేయాలి. మనం చదువుకోలేదు ఏం చేయాలి? బండిని చూసినా కానీ బండి నెంబర్ నేను చదువుకోలేదు గుర్తు ఏం చేయాలి? నువ్వు బండి కలర్ చెప్పినా బండి చెప్పినా కూడా సరిపోతుంది. ప్రాణం అందరి ప్రాణమే. నా ఇంట కదా యాక్సిడెంట్ అయింది, నా ఇంట కాదు కదా పక్కింట్లో కదా అని మనం అనుకుంటే రేపు మన ఇంట జరిగిన రోజు కూడా అట్లాంటిదే జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనము పది మందికి సహాయపడితే భగవంతుడు మనకు సహాయం చేస్తాడు. అది మాత్రం అందరూ మనసులో పెట్టుకోవాలి. దాంతోపాటు ఇంకా గ్రామాల్లో జరిగేటువంటి సంఘటనలు చాలా ఉంటాయి, రకరకాల సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వచ్చే గ్రామ panchayat elections, M P T C elections, Z P T C elections, M P P elections. మన గ్రామంలో ఏది నకిలీది ఏది మంచిదో మీ ముందర పెడతాడు. అర్థమవుతుంది కదా? ఆ విధంగానే చాలా వరకు అంటే ఇంతకుముందు జరిగిపోయినా చెప్తున్నా, ఆధార్ కార్డ్ అప్డేషన్ కోసం మీకు ఒక లింకు పంపించేవాళ్ళు. ఇది ఆధార్ కార్డ్ అప్లికేషను లింకు పంపిస్తున్నాము, ఇది మీరు అన్లోడ్ చేసుకోండి అని చెప్పేవాళ్ళు. మనకు తెలియక నిజంగానే ఆధార్ కార్డ్ అనుకొని దాన్ని వెరిఫికేషన్ కోసం పెట్టంగానే అదేమయ్యేది, వాడు అమౌంట్ అడిగో లేకపోతే నీ లింకులోకి వచ్చేసో మీకు మోసం చేసేవాడు. ఎస్బీఐ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నా మీ అకౌంట్ చేంజ్ చేయాలి అని మీ